Telugu రాష్ట్రాల్లో ఇద్దరు నాయకులు అధికార పార్టీలకు కొరకరాని కొయ్యలుగా మారారు. ప్రత్యర్థి పార్టీలో ఉన్న వీరు ఏం చేసినా సంచలనమే అవుతుంది. ప్రచారం దండిగా వస్తుంది. ప్రభుత్వాలు వారిపై పై చేయి సాధించామని భావించినా ప్రతిసారి వారికే మైలేజ్ వస్తుంది. ఇందులో పాజిటివ్ ఉందా నెగిటివ్ ఉందా అనేది పక్కన పెడితే జనాల్లో వీరికి క్రేజ్ మాత్రం రోజు రోజుకు పెరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. ప్రత్యర్థి ysr congress పార్టీలో ఉన్న roja తొలిసారి నగర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. అయినా ఆమె దూకుడు ముందు tdp నాయకులు తేలిపోతున్నారు. chandrababu స్థాయి నాయకులు కూడా ఆమెను విమర్శించలేకపోతున్నారనే వాదన ఉంది. మిగతా నాయకులను ఆమె ఆమెను విమర్శించేటువంటి ధైర్యం చాలటం లేదు. కారణం ఏదైనా roja గతంతో పోలిస్తే క్రేజ్ అమాంతం పెరిగింది. ఆమెకు ఫేస్బుక్లోనే సుమారు పదకొండు లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారు. ఏపీ assembly నుంచి సస్పెండ్ అయిన తర్వాత ఎక్కువ మంది అభిమానులు ఆమె పెరిగారు. గతంలో కంటే ఇప్పుడు పార్టీలో ఆమె ప్రాబల్యం కూడా బాగా పెరిగింది. jagan కూడా rojaను ఆయుధంగా మలుచుకొని ప్రభుత్వానికి యుద్ధానికి ప్రయోగిస్తున్నారు. తెలుగుదేశంలో rojaకు ధీటుగా సమాధానం ఇచ్చే మహిళా నాయకులు లేకపోవడం chandrababu సమస్యగా మారింది. assemblyలో ఆమె ప్రవర్తన పట్ల విమర్శలు వచ్చినా ఆమె క్రేజ్ పెరిగిందే తప్ప గ్రాఫ్ పడిపోలేదనే వాదన ఉంది. tdp విమర్శలనే బలంగా మార్చుకుని తనదైన శైలిలో దూసుకువెళ్తున్నారు roja. ఇక విజయవాడ మహిళా పార్లమెంట్ సదస్సుకు వచ్చినప్పుడు పోలీసులు వ్యవహరించిన తీరుపై ఆమె సోషల్ మీడియాలో పంపిన వీడియోతో ఒక్కసారిగా జనాల్లో సానుభూతి పెరిగిందని ఇంటెలిజెన్స్ నివేదికలే చెప్పాయి. పోలీసులు ఊహించిన విధంగా ఆమె ఫోన్ను అదుపులో తీసుకుని వీడియో సందేశం పంపటం ప్రభుత్వానికి పెద్ద షాక్. ఫోన్ పోలీసులు తీసుకున్న అప్పటికే జరగాల్సిన నష్టం జరిగింది. మొత్తానికి roja ఏపీ ప్రభుత్వానికి ముచ్చెమట్లు పోయిస్తున్నారనేటువంటి చర్చ సాగుతుంది. వైసీపీలో jagan తర్వాత rojaకే ఎక్కువ విలువ వచ్చిందనేటువంటి ప్రచారం ఉంది. అయితే పార్టీలో ఆమెకు అంత ప్రజాస్వామ్యం లేదనే వాదనున్నా ఇప్పటికైతే rojaనే హవా అంటున్నారు. ఇంకోవైపు తెలంగాణలో తెలుగుదేశం నాయకులు revanthreddy కూడా trs పై దూకుడుగా వెళ్తున్నారు. ఆయన మాటలు చేతలు kcr తరహాలో ఉంటూ ప్రజల్లోకి బలంగా వెళ్తున్నాయి. ఆదిలాబాద్, వరంగల్, మెదక్ వంటి జిల్లాల్లో కూడా ఆయన సభలకు జనం పెద్ద ఎత్తున రావడం ఆశ్చర్యం కలిగిస్తుంది. మహానాడు సందర్భంగా revanthreddy ఆకట్టుకునేలా మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ పూర్తిగా పునాదులు కదిలాయని గులాబీ నేతలు చెబుతున్నా రేవంత్ మళ్లీ జవసత్వాలు నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన tdpని గెలిపించడం సాధ్యం కాదు, కానీ ఆ పార్టీకి ఓటు బ్యాంక్ ఎంతో కొంత తీసుకురాగలరు. ఆయన రోజు రోజుకు మాస్ ఇమేజ్ బాగా పెరుగుతుందన్న అభిప్రాయం అధికార పార్టీలోని ఓ వర్గమే అంగీకరిస్తుంది. congress, bjpలో సరైన నాయకులు లేకపోవడం, revanthreddy kcr పై దూకుడుగా విమర్శలు చేయటం జనాలను ఆకట్టుకుంటుంది. అయితే ఇది ఓటు బ్యాంక్గా మారుతుందా లేదనేది పక్కన పెడితే అధికార పార్టీకి మాత్రం రేవంత్ వ్యవహారం పరీక్షగానే మారుతుంది. ఓటు నోటు కేసులో నిందితుడిగా ఉన్న ఆయనకు జనాల్లో ఇమేజ్ తగ్గలేదు. పైగా తన భవిష్యత్ రాజకీయం కోసం పక్కా వ్యూహంతో రేవంత్ అడుగులు వేస్తున్నారు. tdp ఉన్నా లేకున్నా trs నేనే ప్రత్యర్థి అంటూ ప్రచారం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అటు roja ఇటు raja లాంటి రేవంత్ రెడ్డిలు తమ పార్టీలకు శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారు. అలాంటి వ్యక్తులు అధికార పార్టీలోనూ ఉంటే తమ ఇమేజ్ డ్యామేజ్కు అడ్డుకట్ట వేయొచ్చని అటు గులాబీ ఇటు సైకిల్ పార్టీలు ఆలోచిస్తున్నాయి.